హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ లేకుండా వీడియోలోకి వెళ్దాం ఈ వీడియోలో కోయట్లో ఈరోజు దినార్ రేట్ ఎలా ఉందో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సీములు క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కోయట్లో దినారేట్ అయితే తెలుసుకోవచ్చు ఈరోజు వచ్చిందనో ఒక దినానికి రెండు వందల డెబ్బై ఏడు దినాల డె ఐదు పీల్స్ అయితే ఉంది వెయ్యి రూపాయలకు చూసుకుంటే కనుక మూడు దినార్ల ఆరు వందల పీల్స్ అయితే ఉంది అలాగే పదివేలకు చూసుకుంటే కనుక ముప్పై ఆరు దినార్లు అయితే ఉంది అలాగే ఇరవై వేలు చూసుకుంటే కనుక డెబ్బై రెండు అయితే ఉంది ముప్పై వేలకు చూసుకుంటే కనుక నూట ఎనిమిది అయితే ఉంది నలభై వేలు చూసుకుంటే కనుక నూట నలభై నాలుగు దినార్లు అయితే ఉంది అలాగే యాభై వేలు చూసుకుంటే కనుక నూట ఎనభై దినార్లు అయితే ఉంది లక్ష రూపాయలకు చూసుకుంటే కనుక మూడు వందల అరవై అరవై దినార్లు అయితే ఉంది చూసారు కదా ఫ్రెండ్స్ ఈరోజు కోయట్లో దినార్ రేట్ ఎలా ఉందో మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ప్లీజ్ సపోర్ట్ మీ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్